ప్రేక్షకులందరికీ నమస్తే. ఈ చిన్న రిపోర్ట్ ఏదైతే యుఎస్కేన్ వచ్చిందో చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ అండి, ఇంపార్టెంట్ న్యూస్. అందుకే దీని గురించి ఒక చిన్న వీడియో చేయాలనిపించింది. ప్రేక్షకులు, మీకు ఆల్రెడీ తెలుసు, మన భారతదేశంలో నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ అంటారు, అంటే ఎన్జిఓస్ చాలా ఉన్నాయి. ఈ ఎన్జిఓస్కి రకరకాల ఫండ్స్ వస్తుంటాయి, ఇతర దేశాల నుంచి కూడా వస్తుంటాయి. కొన్నిసార్లు ఈ ఫండింగ్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, కొన్నిసార్లు ఈ ఫండింగ్లో చాలా గందరగోళాలు ఉంటాయి. కొన్ని ఎన్జిఓస్ భారతదేశానికి అలాగే హిందువులకు వ్యతిరేకంగా ఉంటాయి. కొన్ని ఎన్జిఓస్ ఏం చేస్తాయంటే మతపరమైన కన్వర్షన్స్, అంటే మత మార్పిడి చేయడానికి ఏవైతే సంస్థలు పనిచేస్తాయో వాటికి కూడా ఫండింగ్ ఇస్తుంటాయి. అలాగే కొన్ని ఎన్జిఓస్ ద్వారా టెర్రర్ యాక్టివిటీస్ కూడా జరుగుతుంటాయి మన భారతదేశంలో. సో మనకు ఆల్రెడీ తెలుసు, యుఎస్లో ట్రంప్ గారు ప్రెసిడెంట్గా ఛార్జ్ తీసుకున్నారు. సో ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. దీంట్లో ట్రంప్ గారు ఒక ఎగ్జిక్యూటివ్ నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే US Agency for International Development, అంటే USAID అంటారు, దీన్ని ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో టోటల్గా స్టాప్ చేయాలని. సో మీరు అనుకోవచ్చు, లేదండి ఈ ఆర్గనైజేషన్ ఏమిటి, దీన్ని ట్రంప్ గారు ఎందుకు స్టాప్ చేస్తున్నారు అని. సో యాక్చువల్గా అయితే ఇది కూడా ఎన్జిఓనే, కొన్ని మంచి పనులు కూడా జరుగుతుండొచ్చు దీనివల్ల, కానీ కొన్ని తప్పుడు పనులు కూడా జరుగుతున్నాయని మనకు తెలుస్తుంది. సో కొందరు చెప్పేది ఏంటంటే ఈ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ వల్ల ఎన్నో మంచి పనులు జరుగుతున్నాయి. అంటే అగ్రికల్చరల్ యూనివర్సిటీస్ ఉన్నాయి కొన్ని ఇండియాలో, వాటికి హెల్ప్ జరుగుతుంది. అలాగే కొన్ని చిన్న చిన్న యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా హెల్ప్ జరుగుతుంది అని చెప్తారు. సో ఈ USAID అనే ఆర్గనైజేషన్ 1951 నుంచి ఉంది అని అంటున్నారు. సో దీనివల్ల ఆల్మోస్ట్ చాలా డబ్బులు మన భారతదేశానికి చేరాయి. ఆల్మోస్ట్ మనకు తెలిస్తే 6,000 కోట్ల, అంటే 600 బిలియన్ అనేది యుఎస్ టోటల్ బడ్జెట్ అండి. దాంట్లోంచి $140 మిలియన్ ఏవైతున్నాయో అది భారతదేశానికి చేరుతున్నాయి. దేనివల్ల? ఈ USAID వల్ల. వీళ్ళు చెప్పేది ఏంటంటే, నేను చెప్పాను కదా అగ్రికల్చరల్ యూనివర్సిటీ, సో 8 అగ్రికల్చరల్ యూనివర్సిటీస్ ఏవైతే భారతదేశంలో ఉన్నాయో దానికి, అలాగే 4 రీజనల్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఫండ్స్ వస్తున్నాయి దీనివల్ల.
అలాగే ట్యూబర్క్లోసిస్ ఫైట్ చేయడానికి భారతదేశం ఏదైతే ఫైట్ చేస్తుందో దానికి కూడా ఫండ్స్ వస్తున్నట్టు చెబుతున్నారు. అయితే అమిత్ మాల్వియా గారు అని ఎవరైతే బీజేపీ మీడియా హెడ్ ఉన్నారో ఆయన ఒక ట్వీట్ చేశారు. చేసి ఏమన్నారంటే, the deafening silence of the lunatic left in India after the clamp down on USAID in the United States is telling. అంటే లెఫ్ట్ లునాటిక్ అనే పదాన్ని ఈయన వాడారు. మనకు ఆల్రెడీ తెలిసిందే, మన భారతదేశంలో ఈ లెఫ్ట్ సిద్ధాంతం ఉన్న అనేక మంది ఉన్నారు. బట్ అంటే యుఎస్లో ఈ యుఎస్ఎయిడ్ని యాక్టివిటీస్ని తగ్గించినప్పుడు భారతదేశంలో ఉన్న ఈ లెఫ్ట్కి ఎందుకు సైలెంట్ ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఉన్నారు అనేది ఆయన క్వశ్చన్ వేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే భారతదేశంలో ఉన్న ఈ లెఫ్ట్ సిద్ధాంతం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దీనివల్ల ఫండ్స్ అందుతున్నాయి. అంటే వాళ్ళు ఏదైతే సిద్ధాంతాన్ని బలపరుస్తున్నారో దానికి ఈ యుఎస్ఎయిడ్ ని బ్యాన్ చేయడం వల్ల, దాని యాక్టివిటీస్ కర్టైల్ చేయడం వల్ల కూడా వాళ్ళకు దెబ్బ తగులుతుంది అని మనకు తెలుస్తుంది ఈ ట్వీట్తో. ఇంకా చాలా మంది ఈ థింక్ ట్యాంక్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్, వీళ్ళు ఏమంటున్నారంటే ఈ లెఫ్ట్కి ఫండ్స్ వస్తున్నాయి దీనివల్ల అని కూడా చెప్తున్నారు. ఆ విషయాన్ని నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకో రిపోర్ట్ మనకేమొస్తుంది అంటే LET అంటారు, హఫీజ్ సయీద్ ఏదైతే టెర్రరిస్ట్ ఉన్నారో, పాకిస్తానీ టెర్రరిస్ట్, వీడికి కూడా ఈ యుఎస్ ఎయిడ్ వల్ల ఫండ్స్ అందుతున్నాయి అని మనకు ఆల్రెడీ తెలిసిందే. ఈ LET కానీ ఇతర సంస్థలు ముంబై మీద లేకుంటే భారతదేశంలో అనేకమైన టెర్రర్ యాక్టివిటీస్ చేశారు, టెర్రరిస్ట్ అటాక్ చేశారు. దానివల్ల వందలాది మంది చనిపోయారు, వేలాది మంది గాయపడ్డారు. ఈవెన్ యునైటెడ్ స్టేట్స్ కొన్ని పాకిస్తాన్ బేస్డ్ టెర్రర్ ఆర్గనైజేషన్స్ని బ్యాన్ చేసింది. దీంట్లో పాకిస్తాన్ బేస్డ్ ఫలా ఈ ఇన్సానియత్ ఫౌండేషన్ అని ఒకటి ఉంది, లష్కర్ ఏ తోయబా నేను LET అని చెప్పాను, అది ఉంది. దీన్ని ఆల్రెడీ బ్యాన్ చేసింది యుఎస్. అయినా కూడా యుఎస్ ఎయిడ్ ద్వారా ఈ బ్యాన్డ్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి కూడా ఫండ్స్ వెళ్తున్నాయి. సో నెట్వర్క్ ఎంత ఘోరంగా ఉందో చూడండి ప్రేక్షకులు. బ్యాండ్ ఆర్గనైజేషన్స్కి కూడా ఈ యుఎస్ ఎయిడ్ వల్ల ఫండ్స్ వెళ్తున్నాయి. అక్టోబర్ 201 ప్రకారం $1,10,000 Helping Hand for Relief and Development అనే ఒక ఆర్గనైజేషన్కి చేరింది. ఈ ఫండ్స్ అన్ని కూడా టెర్రర్ సంస్థలకి చేరుతున్నాయండి. అంటే నెట్వర్కింగ్ ఎంత పకడ్బందీగా ఉందో చూడండి ప్రేక్షకులు, ఎక్కడెక్కడి నుంచి ఫండ్స్ యుఎస్ నుంచి టెర్రర్ ఆర్గనైజేషన్స్కి వెళ్తున్నాయో. ఇంతే కాదండి, ఈ సంస్థ ద్వారా ఎవరైతే జర్నలిస్ట్, పేడ్ జర్నలిస్టులు ఇండియా ఉన్నారో, ఎవరైతే ఫ్యాక్ట్ చెకర్స్ అంటామో వీళ్ళకు కూడా ఫండింగ్ వెళ్తుంది. అంటే యాంటీ ఇండియా యాక్టివిటీ చేసే ఎవరెవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఏవైతే దుష్ట సంస్థలు ఉన్నాయో వాళ్ళకి కూడా ఫండ్స్ వెళ్తున్నాయన్నమాట. కొన్ని కోట్ల కోట్ల డాలర్లు ఈ క్యాథలిక్ మిషన్స్కి వెళ్తున్నాయి. నేను ఒక లిస్ట్ పెడతాను, అది చూడండి. ఇవన్నీ ఏం చేస్తున్నాయండి? మత మార్పిడి చేస్తున్నాయి, యాంటీ ఇండియా యాక్టివిటీస్ చేస్తున్నాయి. సో యాంటీ ఇండియా యాక్టివిటీస్ చేస్తున్న సంస్థలు, అలాగే కన్వర్షన్ మాఫియాలు, టెర్రర్ ఆర్గనైజేషన్స్కి ఈ USAID వల్ల ఫండ్స్ వెళ్తున్నాయి. ఈ ఫండ్స్ని అన్నీ ఎవరు కడుతున్నారండి? అసలు USAID ఎలా నడుస్తుంది అంటే, అమెరికన్ సిటిజన్స్ ఏవైతే ట్యాక్సులు కడుతున్నారో ఆ ట్యాక్స్ డబ్బులన్నీ కూడా తిరిగి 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 ఇండియాకి చేరి యాంటీ ఇండియా యాక్టివిటీస్ కన్వర్షన్లు చేసే వాళ్ళకి చేరుతున్నాయి. అందుకే కాబోలు ట్రంప్ తను ఆఫీస్ తీసుకోగానే ఈ సంస్థ యాక్టివిటీస్ని కర్టైల్ చేస్తున్నట్టు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చారు. 14వ తారీఖు అంటే ఇంకో 4 రోజులలో మోదీ గారు అమెరికా వెళ్తున్నారు. బహుశా ఈ ఇద్దరు రాబోయే కాలంలో ఈ లెఫ్ట్ లునెటిక్స్ అలాగే ఈ జిహాదీ సంస్థల మీద పెద్ద దాడి చేయబోతున్నారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రపంచానికి అతి ప్రమాదకరమైన ఈ రెండు సంస్థలు ఏవైతే కలిసి పనిచేస్తున్నాయో దీనికి ఈ కేథలిక్ మిషన్ కానీ క్రిస్టియన్ మిషనరీస్ కూడా కొంచెం హెల్ప్ చేయొచ్చు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ట్రంప్ గారు చాలా పెద్ద యాక్షన్ తీసుకున్నారని చెప్పాలి. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? ట్రంప్ గారు ఇండియా కొరకు అట్లీస్ట్ మంచి పని చేశారా లేదా? అది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.